తలుచుకుంటే అక్కడ నూట నలభై నూట ముప్పై ఏడు, ఇతనికి నలభై, నూట డెబ్బై ఏడు, నూట నలభై నాలుగే కదా, నూట నలభై ఐదే కదా కావాల్సింది.
హ్మ్.
పైన ఇంకో పాతిక ఉన్నట్టే కదా, ఇంకా షిండేతో అవసరమే లేదు.
అంతే. అవును. హ్మ్. అదే గదా! హ్మ్. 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 హ్మ్.
ఇందులో రెండు కోణాలు నాకు అనిపిస్తోంది. అయితే ఒక కోణం షిండే పర్సనల్ ఫీలింగ్, తన కొడుకు హోం మంత్రిత్వ శాఖ ఇప్పుడు పట్టుబట్టకపోతే ఇక భవిష్యత్తులో మన చేతిలో ఉండదు, బీజేపీ మీద మన ఆధిపత్యం ఉండాలి అన్నటువంటి రూటు ఒక ఆస్పెక్ట్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
రెండవ ఆస్పెక్టు ఇద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారా అనేది కూడా నా డౌట్ ఉంది.
అవునా?
ఏది బీజేపీని షిండే ఎట్లాగా ఇప్పుడు విభేదించి తర్వాత నేను రానులే అని చెప్పేసేసి, లేదా ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాతన ఒక ఏడాది రెండేళ్ళు ఇట్లాగే గొడవలు పడతా ఉన్నట్టు నటిస్తూ ఆ తర్వాతన ఫైనల్గా వీళ్ళిద్దరూ విభేదించుకున్నట్టు పోయి తను ప్రతిపక్ష పాత్ర పోషించడం ప్రారంభిస్తే శివసేన ఉద్ధవ్ థాకరేకి ముంచేసినట్టే, శరద్ పవార్ని ముంచేసినట్టే, కాంగ్రెస్ని ముంచేసినట్టే.
హుహు. అవునా? హ్మ్. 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 హుహు. హ్మ్. అవునా? హ్మ్.
అప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఫైటే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఇక మరాఠా ఫేస్గా షిండే, బీజేపీ ఇటు, వీళ్ళిద్దరు ఫైట్ కిందకి తీసుకెళ్ళిపోతే అయితే బీజేపీ లేకపోతే షిండే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చూడండి, మీకు అలాంటి ఒక ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అమ్మాయి దగ్గర ఉంటుంది, మమతా బెనర్జీ.
హ్మ్. హ్మ్.
మమతా బెనర్జీ బీజేపీ వాళ్ళని ఏం చేసినా సరే అయితే బీజేపీ లేకపోతే మమతా బెనర్జీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కమ్యూనిస్టులు కాంగ్రెస్ను దొక్కేశారు అట్లాగా జాగ్రత్తగా.
అవును. హ్మ్. హ్మ్.
ఇదొక గేమ్స్ కూడా ఉంటాయి, బయటికి కనబడవు ఇవి.
అదే గదా!